అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక మాసంలో మనకి చాలా ఇష్టమైనటువంటి కార్తీక పురాణం వినాలి. మనం కార్తీక మాస నియమాలు చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం కదా. అయితే ఇది మన స్కాంద పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహాపురాణం మొట్టమొదటి రోజు విఘ్నేశ్వర ప్రార్థనతో ప్రారంభిద్దాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. కార్తీక మాసంలో శౌనకాదులకు సూతుడు కార్తీక పురాణాన్ని చెప్పుట. శ్రీమదనంత కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి భగవంతుని యొక్క సృష్టి అందలి శిష్టేష్ట విష్టితమైనటువంటి శ్రీ నైమిశారణ్యమునకు సత్రేష్టి దర్శనార్థే వచ్చిన సూత మహర్షిని సత్కరించి ఆయన్ని సంతుష్టులు గావించి ఈ శౌనకాది ఋషులు ఆయన చుట్టూతా చేరి సకల పురాణ గాథాఖని సూతముని కలికల్మష నాశకము కైవల్యదాయకము అయినటువంటి కార్తీక మహత్యాన్ని వినిపించి మమ్ములను ధన్యులను చెయ్యండి అని చెప్పి వారు కోరారు. వారు కోరారు కాబట్టి వెంటనే వ్యాస మహర్షి శిష్యులైనటువంటి సూతర్షి అంటారు, శౌనకాదులారా, మా గురువు గారైనటువంటి భగవాన్ వేదవ్యాస మహర్షుల వారు ఈ కార్తీక మహత్యాన్ని అష్టాదశ పురాణాల్లో ఉన్నటువంటి స్కాంద పద్మ పురాణాలు రెండింటా కూడా చెప్పున్నారు. ఋషిరాజైనటువంటి శ్రీ వశిష్ఠుల వారి చేత రాజర్షి అయిన జనకునకు స్కాంద పురాణంలోను, హేళా విలాస బాలామణి అయినటువంటి సత్యభామాదేవికి లీలామానుష విగ్రహధారుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ చేత పద్మ పురాణంలోనూ కూడా ఈ కార్తీక మాస మహత్యాన్ని చెప్పారు సవిస్తరంగా. మన అదృష్టం కొద్దీ ఈ వాళ్ళ నుంచే కార్తీక మాసం మొదలవుతోంది కాబట్టి ప్రతిరోజు కూడా నిత్య పారాయణగా ఈ మాసం అంతా కూడా కార్తీక పురాణ శ్రవణం చేసుకుందాము అంటూ ముందుగా స్కాంద పురాణాంతర్గతంలో ఉన్నటువంటి వశిష్ఠ ప్రోక్తమైన కార్తీక మహత్యాన్ని వినిపిస్తాను వినండి అంటూ ఇలా చెప్తున్నారనమాట. జనకుడు వశిష్ఠుని కార్తీక వ్రత ధర్మములు అడుగుట. పూర్వం ఒకసారి సిద్ధాశ్రమంలో జరుగుతున్న యాగానికి అవసరమైనటువంటి ద్రవ్యార్థి అయిన వశిష్ఠ మహర్షి జనక మహారాజు గారింటికి వెళ్ళాడు. జనకుని చేత యుక్త మర్యాదలు అందుకుని తను వచ్చిన విషయాన్ని ప్రస్తావించాడు. అందుకు జనకుడు ఆనందంగా అంగీకరించి, హే బ్రహ్మర్షి, మీ యాగానికి ఎంత ద్రవ్యం కావాలన్నా సరే అడగండి, నిరభ్యంతరంగా ఇస్తాను. కానీ సర్వపాపహరమైనటువంటి ధర్మ సూక్ష్మాన్ని నాకు తెలియచేయండి. సంవత్సరంలో సర్వమాసాలకు అన్నింటికంటే కూడా కార్తీక మాసం మహిమాన్వితమైనది అని, అన్ని ధర్మాల కంటే శ్రేష్టమైనది అని చెప్తూ ఉంటారు కదా. ఆ నెలకి అంతటి ప్రాముఖ్యత ఎలా కలిగింది, ఆ వ్రతము అంత ఉత్కృష్టంగా ఎలా ఉంది, ఆ ధర్మం ఏంటి నాకు అన్నీ కూడా వివరంగా చెప్పండి అంటూ అడిగారనమాట. వెంటనే వశిష్ఠ మహర్షి ఇలా చెప్తున్నారు జనక మహారాజు గారికి, ఓ జనక మహారాజా, పూర్వజన్మలలో ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ సత్వశుద్ధి కలగదు. ఆ సత్వశుద్ధి కలిగిన నీ వంటి వారికి మాత్రమే ఇటువంటి పుణ్యప్రదమైనది, వినినంత మాత్రం చేతనే అన్ని పాపాలు అణిచివేసేది అయిన కార్తీక మహత్యం వినాలనే కోరిక కలుగుతుంది. విశ్వశ్రేయాన్ని దృష్టిలో ఉంచుకుని నీవు అడిగిన సంగతులన్నీ చెప్తాను విను అంటూ ఇలా చెప్తున్నారనమాట. కార్తీక మాసంలో సూర్యుడు తులా సంక్రమణంలో ఉండంగా సహృదయతతో ఆచరించే స్నాన దాన జప తపాదులు, పూజా విశేషాలు అన్నీ కూడా విశేష ఫలితాలు ఇస్తాయని చెప్పి తెలుసుకో. ఈ కార్తీక వ్రతాన్ని తులా సంక్రమణాదిగా కానీ శుద్ధ పాడ్యము నుంచి కానీ ప్రారంభించాలి. ముందుగా సర్వపాపహరం పుణ్యం వ్రతం కార్తీక సంభవం నిర్విఘ్నం కురుమే దేవ దామోదర నమోస్తుతే అంటూ దామోదరునికి నమస్కారం చేసుకోవాలి. ఓ దామోదర, నా ఈ వ్రతాన్ని నిర్విఘ్నంగా పూర్తి చెయ్యి అంటూ మొట్టమొదట ఈ వ్రతం చేసేటప్పుడు మనం కార్తీక దామోదరుడి యొక్క అనుమతి తీసుకుని అప్పుడు ఈ వ్రతాన్ని చెయ్యాలన్నమాట. సంకల్పం చెప్పుకొని కార్తీక స్నానం ఆరంభించాలి. కార్తీక మాసంలో సూర్యోదయ వేళ కావేరీ నదిలో స్నానం చేసిన వారి పుణ్యం చెప్పనలవి కాదు. సూర్యుడు తులారాశిని ప్రవేశించగానే గంగానది ద్రవరూపం ధరించి సమస్త నదీ జలాలయందున చేరుతుంది. వాపీ కూప తటాకాది సమస్త సజ్జలాశయాలలోనూ కూడా విష్ణువు వ్యాపించి ఉంటాడు. బ్రాహ్మణుడైన వాడు కార్తీక మాసంలో నదికి వెళ్ళి హరిధ్యానయుతుడై కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమించి శుద్ధాత్ముడై మంత్రయుక్తంగా భైరవాజ్ఞను తీసుకుని మొలలోతు నీటిలో నిలబడి స్నానం చేయాలి. పిదప దేవతలకు, ఋషులకు, పితరులకు తర్పణాలు వదలాలి. అనంతరము అఘమర్షణ మంత్రజపంతో బొటనవేలి కొనతో నీటిని కెలికి మూడు దోసుళ్ల నీళ్లను గట్టు మీద చిమ్మి తీరం చేరాలి. చేరగానే కట్టుబట్ట కొనలను పిండాలి. దీనినే యక్ష తర్పణము అంటారు. అనంతరము ఒళ్ళు తుడుచుకుని పొడివి మడివి శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించి హరినామ స్మరణ చేసుకుంటూ బొట్టు పెట్టుకుని సంధ్యావందన గాయత్రీ జపాలను ఆచరించాలి. ఆ తర్వాత ఔపాసనం చేసి బ్రహ్మయజ్ఞం ఆచరించి తన తోటలో ఉన్నటువంటి చక్కని పుష్పాలను తెచ్చి విష్ణువును సాలగ్రామతో సహా సభక్తికంగా షోడశ ఉపచారాలతో పూజించాలి. అటు పిమ్మట కార్తీక పురాణ పఠనం కానీ శ్రవణం కానీ ఆచరించిన వాడే స్వగృహాన్ని చేరి దేవతార్చన, వైశ్వ దేవాదులను చేసి భోజనం చేసి ఆచమించి మళ్ళీ పురాణ కాలక్షేపాన్ని చేయాలి. సాయంకాలం కాగానే ఇతర వ్యాపారాలన్నింటినీ విరమించుకుని శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ యథాశక్తి దీపారాధన చేసి అక్కడ స్వామిని ఆరాధించి నైవేద్యాలు పెట్టుకుని శుద్ధ వాక్కులతో హరిని స్తుతించి నమస్కరించుకోవాలి. ఈ కార్తీక మాసం పొడుగునా కూడా ఈ విధంగా వ్రతాన్ని ఆచరించిన వారు పునరావృత్తి రహితమైనటువంటి వైకుంఠాన్ని పొందుతున్నారు. ప్రస్తుతం పూర్వము ఈ జన్మార్జితాలైనటువంటి పాపాలన్నీ కూడా ఈ కార్తీక వ్రతం ఎవరైతే చేస్తారో వాళ్ళందరికీ కూడా పాపాలన్నీ హరించుకుపోతాయి. వర్ణాశ్రమ లింగ వయోభేదరహితంగా ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించినా సరే వాళ్ళు మోక్షార్హులు కావడం నిస్సంశయం. జనకరాజా, తనకు తానుగా ఈ వ్రతాన్ని ఆచరించలేకపోయినా సరే ఇతరులు గనక ఈ వ్రతాన్ని ఆచరిస్తుంటే చూసి అసూయారహితుడై ఆనందిస్తే వాళ్ళకి కూడా ఆ రోజు చేసిన పాపాలన్నీ కూడా విష్ణు కృపాగ్నిలో ఆహుతి అయిపోతాయి అంటూ ప్రథమ అధ్యాయం అయిపోయింది. ఇప్పుడు ద్వితీయ అధ్యాయం. ద్వితీయ అధ్యాయంలో కార్తీక సోమవార వ్రతం. వశిష్ఠుల వారు అంటున్నారు, ఏ జనక మహారాజా, వినినంత మాత్రం చేతనే మనోవాక్కాయముల ద్వారా చేయబడిన సర్వపాపాలను హరింపచేసే కార్తీక మహత్యాన్ని శ్రద్ధగా వినుసుమా. అందులోనూ ఈ నెలలో శివప్రీతిగా సోమవార వ్రతం ఆచరించేవాడు తప్పనిసరిగా కైలాసాన్ని చేరుకుంటాడు. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం నాడైనా సరే స్నాన జపాదులను ఆచరించిన వాడు వెయ్యి అశ్వమేధాల ఫలితాన్ని పొందుతాడు. ఈ సోమవార వ్రత విధి ఆరు రకాలుగా ఉంది. ఉపవాసము, ఏకభుక్తము, నక్తము, ఆయాచితము, స్నానము, తిలదానము. ఉపవాసం అంటే శక్తి కలిగిన వాళ్ళు కార్తీక సోమవారం పగలంతా కూడా ఉపవాసంతో, అంటే ఏమీ తినకుండా సాయంకాలం శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనాంతరము తులసి తీర్థం మాత్రమే సేవించాలి, ఇంకా పూటకి ఏమీ తీసుకోకూడదు. ఏకభుక్తం అంటే ఒకవేళ ఈ పూర్ణ ఉపవాసం చేయలేని వాళ్ళు ఉదయం స్నాన జపతపాదులు అన్నీ చేసుకొని మధ్యాహ్నం భోంచేసి రాత్రి భోజనానికి బదులుగా శైవ తీర్థాన్ని పుచ్చుకొని అలాగే ఉండిపోవాలన్నమాట, ఇంకేమీ రాత్రి తీసుకోకూడదు. మరి నక్తము, మూడోది నక్తం అంటే పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం చేసుకుని ఆ తర్వాత భోజనం కానీ లేకపోతే పలహారం కానీ స్వీకరించాలి, దాన్ని నక్తము అంటారు. అయాచితం, మనం ఏం భోజనం కోసం ప్రయత్నించాం, ఉపవాసమే ఉందామని అనుకున్నాం, కానీ ఎవరో పిలిచారు, మా ఇంట్లో ఇలాగా పూజ జరుగుతోందండి అని చెప్పి వాళ్ళంతట వాళ్ళుగా పిలిచి పెడితే అది భోజనం చేయడం, అది కూడా ఉపవాసంలోకే వస్తుంది, అయాచితంగా దొరికినటువంటి ఆహారం కూడా. అలాగే స్నానం, పై వాటికి వేటికి శక్తి లేదు, ఇప్పుడు చెప్పుకున్న నాలుగింటికి శక్తి లేని వాళ్ళు సమంత్రకంగా స్నాన జపాదులు చేసినా కూడా చాలు అంటోంది మన పురాణం. అలాగే తిలదానం, మంత్ర జప విధులు కూడా తెలియని వాళ్ళు ఏం చేస్తారు మరి, కార్తీక సోమవారం నాడు నువ్వులను దానం చేస్తే అన్ని రకాలైనటువంటి ఫలితాలు వాళ్ళ ఖాతాలో వేసేస్తాడు పరమేశ్వరుడు. ఈ ఆరు పద్ధతులలో దేనిని ఆచరించినా సరే కార్తీక సోమవార వ్రతం చేసినట్లే అవుతుంది. కానీ తెలుసుండి కూడా ఏ ఒక్కదానిని కూడా ఆచరించకపోతే ఎనిమిది యొక్క ఎనిమిది యుగాల పాటు కుంభీపాక నరకాన్ని పొందుతారు, రౌరవాది నరకాల్ని పొందుతారు అని చెప్పి శాస్త్ర వచనం.
ఈ వ్రతాచరణం ఎవరైతే చేస్తారో వాళ్ళ వలన అనాథలు, స్త్రీలు కూడా విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు కూడా పగలు ఉపవాసం చేసి రాత్రి నక్షత్ర దర్శనానంతరము మాత్రమే భోజనం చేస్తూ ఆ రోజంతా కూడా భగవద్ధ్యానంలో గడిపే వాళ్ళు తప్పనిసరిగా శివ సాయుధ్యాన్ని పొందుతారు. సోమవార వ్రతాన్ని చేసేవాళ్ళు గనక నమక చమక సహితంగా శివాభిషేకాన్ని చేయటం ప్రధానం. అది ఖచ్చితంగా చేసే తీరాలి ఆ రోజు. ఈ సోమవార వ్రత ఫలాన్ని వివరించే ఒక ఇతిహాసాన్ని చెప్తాను వినండి అంటూ ఈ కథ చెప్తున్నారు ఆ వశిష్ఠుల వారు. పూర్వం ఒకానొక బ్రాహ్మణునికి నిష్ఠురి అనే కూతురు ఉండేది. పుష్టిగాను అందంగాను అత్యంత విలాసంగాను ఉండే ఈమె గుణాలు మాత్రము మంచివి అవ్వలేదు. ఈమెకి దుష్ట గుణ భూయిష్టమై గయ్యాళి, కాముకురాలు, ఇలా సకల అపగుణాలు అవగుణాలు వచ్చేసాయి ఈమెకి. అందుకనే ఈమెకి గుణాలు మంచి గుణాలు రాలేదు కాబట్టి ఈవిడికి కర్కస అని కూడా పిలుస్తూ ఉండేవారు. బాధ్యత ప్రకారము ఆ తండ్రి ఏం చేస్తాడంటే ఆ కర్కసకి ఒక మంచి సద్బ్రాహ్మణుణ్ణి మిత్రశర్మ అనే వానికి ఇచ్చి పెళ్లి చేసేసి తన చేతులు తన బాధ్యత వదిలించేసుకున్నాడు. ఈ మిత్రశర్మ సద్గుణవంతుడు, చదువుకున్నవాడు, సదాచార సంపన్నుడు, అంతేకాదు మంచివాడు అనమాట. అందువలన సరే కర్కసని ఏమనేవాడు కాదు. ఇంకా కర్కసకి ఆడింది ఆటగా పాడింది పాటగా తను ఇష్టం వచ్చినట్లుగా తను చేస్తూ ఉందన్నమాట. భర్తను తిడుతోంది, కొడుతోంది. అయినప్పటికీ కూడా కర్కస అంటే ప్రేమ ఉండటం వల్ల భర్త ఈ భార్యని పల్లెత్తు మాట అనేవాడు కాదు. భార్య మీద మోజుని చంపుకోలేక భార్యని వదిలిపెట్టేవాడు కాదనమాట. ఎందుకంటే భార్యను వదిలేస్తే వంశానికి పరువు తక్కువ అని భావించి భార్య ఎన్ని రకాలుగా హింసించినా సరే అలా పడి ఉండేవాడు. సరే, మిత్రశర్మ కర్కస పెట్టే కఠిన హింసలన్నింటినీ భరిస్తూనే ఉండేవాడు తప్పితే ఆమెను ఏమీ శిక్షించలేదు. ఆమె ఎందరో పరపురుషులతోటి అక్రమ సంబంధాన్ని పెట్టుకుని భర్తని అత్తమామలని మరింత నిర్లక్ష్యంగా చూసేది. అయినా భర్త సహించాడు. ఒకానొక నాడు ఆమె ఏం చేసింది, తన విటుడైన వాడితోటి వెళ్ళిపోయింది. వెళ్తూ ఈ భర్త బతుకుంటే ఇలాంటివన్నీ చేయడానికి కుదరట్లేదు, చెడు సావాసాలు మరిగి ఇలాంటివన్నీ చేయడానికి కుదర కుదరట్లేదని చెప్పి ఏం చేస్తాడు, రాత్రికి రాత్రే భర్త శిరస్సును ఒక పెద్ద బండరాజుతో మోది చంపేసింది. ఆ శవాన్ని తానే మోసుకుపోయి ఒక పాడుబడిన నూతిలో విసిరేసింది. ఇదంతా కూడా గమనించినప్పటికీ కూడా ఆమె వా ఈ చెడు సావాసాల వాళ్ళు అందరూ ఉన్నారు కదా, ఏమి అనలేకపోయారు. మరి ఆమె వల్లనే కుటుంబం పోషించబడుతోంది కాబట్టి అత్తమామలు కూడా ఆమెనేమి అనలేక వాళ్ళే ఇల్లు వదిలి పారిపోయారనమాట అత్తమామలు. ఇంకంతే, అడ్డు అదుపు లేనటువంటి విపరీతమైనటువంటి కన్ను మిన్ను గానని కామావేశంలో ఈమె విచ్చలవిడిగా ఎంతో మందితో తిరగడం మొదలుపెట్టింది. ఎందరో సంసార స్త్రీలను కూడా తన మాటలతో చేతలతో మార్చివేసి వాళ్ళను కూడా తనలాగే తయారు చేసి వాళ్ళ నుంచి తను కూడా సొమ్ము చేసుకుంటూ ఉండేది. కాలం గడిచిపోయింది. ఇంకా ఎంతకాలం అని యవనంతో ఉంటుంది కర్కస, ఎప్పటికైనా ముసలితనం రావాల్సిందే, చనిపోవాల్సిందే కదా. అంతే, తన శరీరంలో రక్తం పలచబడిపోయింది, అందం పోయింది, అన్ని రకాలుగా కూడా తను పూర్తిగా నిర్జీవురాలైపోయింది అనమాట. మరి ఎన్నో రకాలైనటువంటి వ్యాధులు, శరీరానికి అడుగడుగునా వ్యాధులు, ఎన్నో రకాలైనటువంటి వ్యాధులు వచ్చేసాయి. అవి ఏ మందులకి తగ్గట్లేదు. అలాంటి ఒళ్ళంతా చీము పుళ్ళుతోటి రసి కారిపోతూ తను చేసినటువంటి అనేక దుష్కృత్యాల యొక్క కారణంగా శరీరం అంతా కూడా పుళ్ళు పడిపోయింది అనమాట. అంతే, వెంటనే ఈ చెడు సావాసాలన్నీ క్రమంగా తగ్గిపోతాయి కదా. పుళ్ళు పడిపోయిన శరీరం కోసం ఎవరు వస్తారు కనుక అందరూ కూడా ఈవిని వదిలేశారు, దూరంగా పెట్టేయడం మొదలు పెట్టారు. ఈవిడికి సంపాదన అంతా పడిపోయింది. అందరూ కూడా ఈమెను అసహించుకోసాగారు అనమాట. ఇలాంటి బతుకు బతికే కంటే నువ్వు చచ్చిపోవడం నయం, చిచ్చి అంటూ అందరూ కూడా అసహించుకున్నారు. ఇంకా ఈవిడికి నిష్ఠుర, ఈ కర్కసకి తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, ఏమీ లేదు, కట్టుకోవడానికి బట్ట కూడా లేదనమాట. ఇలాగా ఒళ్ళంతా కూడా పుళ్ళు పడిపోయి నడివీడిని పడి మరణించిందనమాట. కర్కస శవాన్ని కాటికి కూడా తీసుకుపోయే దిక్కు లేకుండా పోయింది. యమ యమదూతలు వచ్చారు, ఆ జీవిని పాసబద్ధం చేసి నరకానికి తీసుకెళ్ళిపోయారు. యముడు ఆవిడికి దుర్భరమైనటువంటి శిక్షలు, ఆవిడ చేసిన పాపాలు ఇంత అంతా కాదు కదా, అందుకని చెప్పి నానా రకాల శిక్షలన్నీ కూడా వేసేశారు. భర్తను విస్మరించి పరపురుషులను ఆలింగనం చేసుకున్న పాపానికి ఆమె చేత మండుతున్న ఇనుప స్తంభాన్ని కౌగిలింప చేశాడు. భర్త తలను బ్రద్దలు కొట్టినందుకు ముండ్ల గదలతో ఆమె తల చిట్లేటట్టుగా మోదించాడు. భర్తను దూషించినందుకు, కొట్టినందుకు, తన్నినందుకు దాని పాదాలను పట్టుకుని కఠిన శిలలపై వేసి బాధించాడు. సీసాన్ని, వేడివేడి సీసాన్ని చెవులలో పోయించాడు. కుంభీపాక నరకానికి పంపాడు. ఆమె పాపాలకు గాను ఆమె ముందర పది తరాల వారు, తర్వాత పది తరాల వారు, ఆమెతో కలిసి మొత్తం ఇరవై ఒక్క తరాల వారు కుంభీపాక నరకంలో పడి కుమిలిపోసాగారు. ఆవిడ ఒక్క పాపం మొత్తం ఇరవై ఒక్క తరాలు తుడిచిపెట్టుకుపోయాయి అన్నమాట. నరకానుభవం తర్వాత ఆమె పదిహేను సార్లు భూమి మీద కుక్కగా జన్మించింది. పదిహేనవ పర్యాయం కళింగ దేశంలో కుక్కగా పుట్టి ఒకానొక బ్రాహ్మణ గృహంలో ఉంటూ ఉండేది. ఇలా ఉండగా కైలాసంలో అంటే కార్తీక సోమవారం నాడు ఆ బ్రాహ్మణుడు పగలు ఉపవాసం ఉండి శివ అభిషేకాదులు నిర్వర్తించుకుని నక్షత్ర దర్శనానంతరము కూడా నక్త స్వీకారానికి సిద్ధపడి ఇంటి బయలులో బలిని విడిచిపెట్టాడు. బలి అంటే కాస్త ప్రసాదం బయట జీవులకి నైవేద్యంగా పెడతారనమాట, దాన్ని బలి అంటారు. బలిని విడిచిపెట్టాడు. ఆనాడంతా కూడా ఆహారం దొరకక పస్తుపడి ఉన్నటువంటి ఈ కుక్క ఎవరైతే కర్కసో ఈ జన్మలో పదిహేనో జన్మలో కుక్కగా పుట్టింది కదా, ఈ కుక్క ప్రదోష దినాన్ని ఆ బలి అన్నాన్ని భుజించింది. బలి భోజనం వలన దానికి పూర్వస్మృతి కలిగి ఓ విప్రుడా రక్షింపుము అంటూ కుయ్యో కుయ్యో అని అరవడం మొదలుపెట్టింది. దాని అరుపులు విని వచ్చినటువంటి ఆ బ్రాహ్మణుడు కుక్క మాట్లాడడాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోతూనే ఏం తప్పు చేశావు, నువ్వు ఇలా ఎందుకు ఉన్నావు, నిన్ను నేను ఎలా రక్షిస్తాను అని అడిగాడు. అందుకు ఆ కుక్క అంటుంది, ఓ బ్రాహ్మణుడా, పూర్వజన్మలో నేను ఒక విప్రవనితను, కామంతో కళ్ళు మూసుకుపోయి జారత్వానికి ఒడిగట్టి భర్తని హత్య చేశాను, వర్ణ సంకరానికి కారకురాలనయ్యాను, పతితను, ఎన్నో పాపాలు చేశాను. అన్ని పాపాలకు తగినట్లుగా నాకు అనేక కాలం నరకంలో చిత్రహింసలు అనుభవించి ఈ భూమి మీద ఇప్పటికి పద్నాలుగు సార్లు కుక్కగా పుట్టాను. ఇది పదిహేనోసారి. అటువంటిది ఇప్పుడు నాకు హఠాత్తుగా ఈ పూర్వజన్మలు ఎందుకు గుర్తుకు వచ్చాయో నాకే అర్థం కావట్లేదు. దయచేసి నాకు ఈ విషయాన్నంతా విశదపరచవలసింది అని చెప్పి ఆ కుక్క మాట్లాడుతూ అంటే వెంటనే ఆ బ్రాహ్మణుడు తన జ్ఞాన దృష్టి చేత అప్పటిదాకా జరిగిందంతా కూడా తను తెలుసుకుని, ఓ శునకమా, ఈ కార్తీక సోమవారం నాడు ప్రదోష వేళ వరకు పస్తుపడి ఉండి నా చేత విడువబడిన బలిభక్షణాన్ని చేయటం వల్లనే నీకు ఈ పూర్వజన్మ జ్ఞానం కలిగింది అని చెప్పి చెప్పాడు. ఆపై నా ఆ కుక్కని పాపం దయ కలిగి ఉన్నాడనమాట. కరుణామయుడైనటువంటి ఆ బ్రాహ్మణుడా, నాకు ఈ శాపం ఎలా పోతుంది చెప్పు, నాకు మోక్షం కావాలి అంటూ కుక్క బ్రాహ్మణుణ్ణి కోరింది. వెంటనే పాపం పరమ దయాళుడైనటువంటి ఆ బ్రాహ్మణుడు ఏం చేశాడు, తాను చేసినటువంటి అనేక అనేక కార్తీక సోమవారాల వ్రతాలలో ఒక సోమవారం నాటి వ్రత ఫలితాన్ని ఆ కుక్కకి ధారపోశారు. ఆ ఒక సోమవారం యొక్క వ్రత ఫలితం కారణంగా ఆ క్షణమే ఆ కుక్క తన శునక దేహాన్ని పరిత్యజించి దివ్య స్త్రీ శరీరిణి అయి ప్రకాశమానహార వస్త్ర విభూషిత అయి పితృదేవతా సమన్విత అయి కైలాసానికి చేరింది. కాబట్టి ఓ జనక మహారాజా, నిస్సంశయ నిశ్రేయస నిస్సంశయ నిశ్రేయసదాయి అయిన ఈ కార్తీక సోమవార వ్రతాన్ని నీవు తప్పనిసరిగా ఆచరించు అంటూ వశిష్ఠుడు చెప్పడం ఆపాడు. ద్వితీయోధ్యాయం సమాప్తం. మొదటి రోజు పారాయణం సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు. రేపు రెండో రోజు పారాయణంలో మళ్ళీ కలుసుకుందాం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.